Hi friends, welcome to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను పొలంలో చేసే వీడియోస్ని చూస్తూ ఉన్నారు కదా. ఇక్కడ నేను చూపించే పంట వచ్చేసి mokkajonna అన్నమాట. ఈ mokkajonna వచ్చేసి కండేలుగా ఉంటుంది. ఇందులో కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం విన్నాను. చాలా అంటే చాలా ఏమంటారు, భలే నవ్వొచ్చింది అసలు నాకైతే. ఏంటంటే ఈ మొక్కజొన్నలో కూడా ఆడ mokkajonna, మొగ mokkajonna అనేసి అయితే ఉన్నాయి ఇందులో. అలా మనము ఎలా డివైడ్ చేస్తాము, అన్నీ ఒకే చోట ఉంటాయి కదా, ఎలా డివైడ్ చేస్తామనేసి నేనైతే అడిగాను అక్కడున్న వాళ్ళని. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇలా నేను చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న కండేలుగా కనిపిస్తుంది, అది వచ్చేసి ఆడ mokkajonna. ఇంకా ఇటు సైడు చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఎత్తుగా కనిపిస్తున్నాయి కదా, అలా ఎత్తుగా ఉండేది మాత్రం మొగ mokkajonna అంట. అలాగా మూడు సార్లు వచ్చేసి ఆడ mokkajonna వేస్తే తర్వాత మొగ mokkajonna, మళ్ళీ ఆడ mokkajonna, అలా అయితే వేశారండి లైన్గా. నాకేమనిపించిందంటే మామూలుగా నిజ జీవితంలో కూడా మన హ్యూమన్ బీయింగ్స్లో కూడా అలా మగవాళ్ళే ఎప్పుడూ పెద్దగా ఉంటారు కదా, ఆడవాళ్ళే కొంచెం చిన్నగా ఉంటారు కదా. అలాగే అంటే అందరూ అలానే ఉంటారనేసి రూల్ కాదు కదా. అంటే కొందరు మ్యాక్సిమం చాలామంది మగవాళ్ళే హైట్గా, ఆడవాళ్ళే కొంచెం పొట్టిగా అయితే ఉంటారు. ఇంకా ఇక్కడ కూడా mokkajonna పంటలో కూడా అలాగే మొగ mokkajonna వచ్చేసి చాలా హైట్గా పెరిగిపోయింది. ఇంకా ఆడ mokkajonna అయితే కొంచెం షార్ట్గా ఉంది. అసలు చాలా ఫన్ అనిపించింది నాకు చూడగానే. మా సైడ్ అయితే mokkajonna పెద్దగా అయితే వెయ్యరు. నేను ఫస్ట్ టైం చూశాను mokkajonna పంటను కూడా. ఇంకా మీతో కూడా mokkajonna గురించి చెప్దామన్నట్టుగా ఇంకా ఇలా వీడియో అయితే తీశానండి. ఈ కండే వచ్చేసి స్వీట్లెస్గా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదంట. ఇంకా సో అలా వీడియో తీశాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి mokkajonna పంటని చూసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.